ఇక తండో నా కొడుకు అగత్తడో అని వెయ్యి గనులతో ఎదురు చూస్తాను నానా.
కానీ నాన్న 15 రోజులు నీవు లేక ఏ పండుగ తలపెట్టినావు, ఇంత మాత్రం కంటే గొప్పగా తయారు చేసినావు.
కొడుకా
పండుగ ఏంది నాయన?
కొడుకా, ఏ పండుగ కాదురా, మీ చెల్లె ఇంద్రవతికి పెళ్లి కాయమాకులు చేసిన కొడుక.
అరే రే రే రే, నా చెల్లె ఇంద్రవతికి లగ్గం తలపెట్టినావా?
అవును కదా,
ఏ ఊరికి తానము నాన్న?
ఏ ఊరికో కాదు, ఇంద్ర మహేంద్ర నగరం వెళ్ళేటి వాడు. మరి తల్లిదండ్రి లేని పిల్లగాడు ఇంద్రశీల మహారాజుకి ఇచ్చి లగ్గం నిశ్చయం చేస్తాను.
ఓ ఇంద్రశీల మహారాజుకి ఇచ్చి పెళ్లి చేస్తాను.
అవును కదా
లగ్గమెన్నాడు నాన్న? రేపు లేదు.
నా కొడుక, లగ్గం రేపు లేదు ఎల్లుండే కొడుక.
ఎల్లుండే నా చెల్లెకు పెళ్లి.
అవును కదా
కానీ నాన్న ఒక్క మాట బాబు, మరి మన చెల్లె అందసందాలు చూసి పిల్లే కాయమన్నాడా? లేకపోతే నాకు ఇంత కట్నాలు కానుకలని ఏమన్నవాడు కట్నం గిట్ల గురించి మాట్లాడనా?
కొడుకా కొడుకా, వాళ్ళు పిల్లే కాయమన్నా కానీ మనం ఒట్టి వదిలిపెడతామురా. నా కొడుకు కూడా అయినటువంటి తక్కువ ఉన్నదా, నా బిడ్డకి ఏమన్నా తక్కువ ఉన్నదా అని నిండా రూపాయి రాజ్యంలోకి వెళ్ళి నీకు 3 పావులాల వంతు ఉంచి నీ చెల్లెకు పావుల 7 కోట్ల రూపాయలు.
ఇట్లా పెట్టారు, నీ ఫోకస్ పడద్దు, బరువు బాగున్నది.
ఓ చెల్లెకు పావులవంత కట్నం ఇస్తావు. పావులంటే ఎంత నాన్న?
పావులంటే ఏదో కాదురా, 7 కోట్ల రూపాయలు, 7 మళ్ళా బంగారం, 20 మళ్ళ ఇత్తడి, కాళ్ళు కడిగిన కలర్ టీవీ, అలగబోతే 5 తులాల బంగారం చైన్ వేస్తానన్న కొడుక.
7 కోట్ల రూపాయలు.
అవును కదా.
అమ్మర బాబే, ఇవాళ ఉండి రేపు నా చెల్లెకి 7 కోట్ల రూపాయలు ముల్లెలు కట్టి ఇవాళ మాత్రం పెళ్లి చేస్తానని ఎట్లా అన్నావు నాన్న? గుమ్మెడి కుర్రలు బుక్కిన కుర్ర వంచోడు నా చెల్లె చెల్లెనమ్మా. ఎవడే నీతోడు చెప్పింది ఆడదానికి అన్ని రూపాయలు ఇవ్వని? దాని పెళ్లి వీణా మన్ను పోయరా, దాని పెళ్లి వీణా మన్ను పోయరా. 15 రోజులు నేను అత్తగారి ఇల్లు పొన్న ఏడు అత్త వరకు ఉన్న సంసారం నీ బిడ్డ కూర్చి పెడతాననుకున్నా. చెల్లెల కవరద్దు అయ్యవే. ఆడదానికి అన్ని రూపాయలు ఇచ్చిన నీళ్ళల్లో వేసిన చల్లం ఇవాళ ఇవాళ ఉండి రేపు అయ్యే నా చెల్లెకి 7 కోట్ల రూపాయలు నువ్వెట్ట ఇస్తానన్నావు. దాని లగ్గమీన మన్ను బంధు పెళ్లి బంధు నానా.
కొడుకా కొడుకా, ఏ అన్న గాని ఏ తమ్ముడు గాని చెల్లె పెళ్ళి అవుతుందంటే అన్న సంబరపడతాడు, అక్క పెళ్ళి అవుతుందంటే తమ్ముడు సంబరపడతాడు. పెళ్లి రద్దన్న మాట నీ నోటికి ఎట్లొచ్చనా?
కొత్త రాదానికి 7 కోట్ల రూపాయలు ఇచ్చుడు ఎందురా? ఆ పెళ్లి నువ్వు బంద్ అయ్యి ఎల్లుకు నేను పెళ్లి చేస్తా. ఎట్లా చేస్తా ఏరికైనా పెంట మీద కూరాకులు ఏరుక తినటోడు లేకుడు తీసుకొచ్చి చెల్లె ఆడదాయి పుట్టినందుకు 5,000 3,000 ఇచ్చేదాన్ని దాటిస్తాను. ఆయన ఆడదై పుట్టినందుకు 5,000 3,000 ఇచ్చేదాన్ని మాత్రం అవతలి దాటిస్తా. ఆ పెళ్లి లగ్గం చేయి, రద్దు చేయి.
నా చెల్లె పెళ్లి, నా చెల్లె ఘనంగా బతకాలని అయ్యా అన్న సంబూరపాడు నా కొడుకా. పెళ్లి రద్దన్న మాట కదురా నారాయణ, అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే నా కొడుకా, అయ్యా నీ కదో పట్టుకుంటా నారాయణ, అయ్యా కాదంటే కడుపులా తలపెట్టదా, అయ్యా కాదంటే కడుపులా తలపెట్టదా, నీ కళ్ళు మొక్కలారా నానాయో, నీ కళ్ళు మొక్కలారా నానాయనా. చెల్లె పాడబడడానికి 10 5 5,000 3,000 ఇచ్చి నీ పేదవానికి ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు కొడుకా. ఆడి పిల్లని పెళ్లి చేస్తే గొప్పింటి సంసారం చూసి పెళ్లి చేస్తే మన చెల్లె మన ఇంటికి రాకుండా బతకాలని అన్నలు కోరుకుంటారా అయ్యా. నువ్వు పెళ్లి రద్దన్న మాట నా కొడుకు, అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే నారాయణ, అయ్యా కన్నీళ్ళతోని కళ్ళు కడిగదారా కొడుకా. నిన్ను కన్నది ఇదే కడుపు, నా బిడ్డని కన్నది ఇదే కడుపు, అయ్యా నీకు దండమ్ము పెడతా ఓ నాయనా. పెళ్లి రద్దు అన్న మాటలైనా కొడుకా నోటికి రావద్దు బల్లాని, అయ్యా నీ కాళ్ళు మొక్కుదారా నా కొడుకు. ఆడవిల్ల చూడు మన ఇంటి లక్ష్మీదేవిరా కొడుకా, పెళ్లి రద్దన్నవురా అయ్యా.
ఎందుకురా కాళ్ళ వీణబడి కుక్కోరే ప్రాధేయపడతా.
నా బిడ్డకి ఇవాళ పావుల వంతు విత్తనంటే గింత ఎత్తిపడ్డావు. ఏ అన్నైనా నా ఇంటికి ఎల్లకాలం ఆశపడద్దు, చీరకు రైగకు సోడుకు తవ్వెడు కానీ ఏ అన్నైనా అనుకుంటా. ఒకవేళ ఇంట్లో రూపాయి లేకున్నా ఒక అయ్యకు తాతిపరవ జీతం ఉండే అయినా నా చెల్లె దాటిపోవాలని అనుకున్న అన్నలు ఎందరో. నలుగురు నీ తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు ఉంటే నలుగురికి నాలుగింతలు పలారవులు పంచి పెడితే నేను బుచ్చగాన్ని అయితానా? ఇదే పెట్ట బతకాలన్న నీ కారాటమ కొడుక, నీకు బారాన ఉంచి నా బిడ్డకు పావులు ఇస్తానంటే రద్దు రద్దు అని నా బిడ్డను గన్ని మాటలు అంటాను అని కాళ్ళు వినబడ్డా. అరే ఆడేదానికి ఎన్ని రూపాయలు ఇచ్చినది నీళ్ళ లేచిన సందం. ఒకవేళ నువ్వు కొక్కిల పెడితే ఒక పూట వచ్చి ఎట్లున్నవే నాయన అని తెల్లారి నా ఇల్లు నా పిల్లలు నా జాగలు నా భూములు ఎంత ఖరాబైనా అని ఎగబోసుకొని పోతుంది. ఏళ్ళ కొద్దీ నిన్ను పట్టుకొని ఏడుతుందా? నువ్వు ఇక్కడ సంపాదించకున్నా ఆయవన్న ఇల్లు కట్టియకున్నా రేపు నువ్వు కుక్కిల పెడితే నేను కట్టవి చేసి నిన్ను కమలం అన్నం పెట్టి సచ్చదాకా జాదటోని. నువ్వు నా మాట వినాల, నేను నీ మాట కాదు. ఏనుగలావు పాదము తీసి రామ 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 ఎదవీనా పెట్టినాడురా రామ రామ. బడబడ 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 బడ బళ్ళు వరికి ఎర్రని గుడ్లకి ఎత్తిన కోపం తెల్లని నైనాలకు తెచ్చిండు కోపం. దిగి తెచ్చిన కార్తు కొడక మూల కూర్చొని బుక్కడి తినాలి. ముందు వాడు ఎవరు ఎత్తుకోమన్నా నేను లేక ముందుకు ఎత్తుకున్నదాని ఆడదానికి 5,000 3,000 నేను కట్టమిస్తానవా? ఈ 7 కోట్లు నా పాలు పిండి నీళ్ళు అవుతుంది. 7 కోట్లు వాళ్ళ అడుగురు 7 కోట్లు ఇవ్వచ్చిన మా చెల్లె.
అడుగు వాళ్ళని అడుగు.
ఎక్కడి నీ పిల్ల మీద సంపాదించిన?
ఏ రామ రామ కోదండ రామ రామ కోల రద్దు చేయరా.
చాలు ఓకే.
బంద్ మనం బంద్ అంటే బందే.
కొడుకా పెళ్లి రద్దు రద్దు అంటానవురా
అమ్మర కాటే 7 కోట్లు.
అమ్మర కాటే.
ఏంది మాటలు మంచిగా మాట్లాడు.
వీడు సంపాదించిండాడు.
ఇవాళ రేపు పోద్ది మా చెల్లె ఎల్లకాలం ఈడ మా అయ్యను పట్టుకొని ఏడుతుందా?
కొడుకా. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని, నీ మనసు మార్చుకొని చెల్లెకు ముందు వాడి.
నేను కాదురా మార్చుకున్నాడు, నువ్వు మార్చుకో.
సరే.
అరే తలగొట్టినాడికి మూడో మదిలి సారీ. ఇప్పటికైనా మనసు మార్చుకోమంటే నేను కాదురా మార్చుకునేది, నువ్వే అన్నావు. నువ్వెంత నీ లెక్కెంతరా? రారా నీ కోపం.
మెడల మీద చెయ్యలేసరా రామోరమే. ఏందిరా కుక్కల కొడుక,
ఎల్లు
నా మాట కాదన్నప్పుడు
ఎల్లు నువ్వు నా మాట కాదన్నప్పుడు ఎల్లరా
ఎందుకు వెళ్తారా
నా ఇంట్లో ఉంటే
ఎల్లరా
మందికి ఇప్పుడు అంటలేరు మరి కొడుకుని ఇంట్లోకి వెళ్ళగొడతావా? ఓ ఇవరిదా కయ్య కయ్యరి మరి ఆ కొడుకుని వెళ్ళగొడుకుంటావా మొడ కొడుక అని అంటలేరు మాయరు.
ఎల్లరా,
నా ఇంట్లో
అగో పట్టు వాళ్ళు
నా ఇంట్లో నువ్వు ఉండనే కూడదు. ఎల్లు,
కుక్కవురా, పొట్టి కుక్కవురా, నీ
నువ్వో కుక్కవురా,
లంజ కొడుకు చూసినావా?
లెక్కేంద్రా?
నీ లెక్కెంతరా?
నా మాట విననోనివి నా ఇంట్లో ఎట్టుంటావురా, నా బిడ్డ పెళ్ళి వద్దన్నాడు నా ఇంట్లో ఉండక వెళ్ళరా అంటాడు. మరి
అరే నువ్వు నాకు పుట్టినవా, నేను నీకు పుట్టినరా?
చేస్తావురా పెళ్ళి,
చెయ్యకపోతే ఏందిరా,
ఎట్లా చేస్తావో చూస్తారా?
నువ్వేమి చూస్తావురా?
ఒరే నేను తలుచుకున్నాను అనుకో పొలగాడ చక్కడ ఊళ్ళో బడికాడ దిగుతాడు కదా, నీ అవ్వ ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి పోయి పొలగాన్ని కొడతా.
ఆ నువ్వు వాళ్ళు ఊరుకుంటారా?
ఎదుర్కోళ్ళ కాడ 80 మంది
ఏదో ఎదుర్కోళ్ళ కాడ 80 మంది ఉంటారు. 80 మంది మందిలేసి తొక్కుడు తొక్కుతే నువ్వు ఇస్తారు కింద.
అట్లా నాకు వీలు కాలేదనుకో నీ ఇంటికి అల్లుని తీసుకొచ్చి పెళ్లి చేసి ఊరేగింపు చేస్తారుగా సీకవాడి, నీ అవ్వ పొయ్యి పీక వచ్చేటోని కొడతా.
పీక పట్టడానికి పడితే వాళ్ళు ఉంటారా? 20 మంది ఉంటారు. వాళ్ళు పీకలు అనుకొని చంపితే ఉరుకుడే ఉరుకుడు ఉరుకుతావు.
మురిగే కుక్క
నువ్వు మొరియే కుక్కవు, నువ్వు ఓరా కూద కుక్క.
కరిచే కుక్క మొరగదిరా, మొరిగే కుక్క గరవదిరా. సంపదనోడు ఎప్పుడు చెప్పి సంపడు, ఎల్లరా ఎల్లరా నీతో ఏమైతూ అన్నాడు. కుక్కతోటి ఒక రోజు వాక్యరా, కుక్కతోటి ఒక రోజు వాక్యరా. ఏమక్కారు
నీతో నాకు అక్కరే లేదు పోరా.
ఓరి పిచ్చివాడా, రేపు నువ్వు మంచాల పడితే గీ కుక్క వచ్చే బుక్కెడేయాలి.
అరే
అనరా అమ్మలక్కరా, మీ అయ్య ఒక 10 మంది కొడుకులు నార్ర మంచాల పడలే లేత్తలేడు ముడకొడుకు పోయి బుక్కడా తెచ్చి అరుచుకోవానికి బట్ట వీడు అనరా ఇల్లు. గప్పుడు నేను వచ్చి నీకు బుక్కెడేసేదాకా దిక్కు లేదురా.
అరే నువ్వేందిరా నాకు బుక్కెరేసేది? నా బిడ్డ లేదురా. నా బిడ్డ కూడా అయినటువంటి పెరుగన్నం సర్ది పట్టుకొచ్చి నాకు తినబెట్టిపోతుందిరా.
దిక్కు లేదురా.
నా బిడ్డ పెళ్ళినాక రేపు తప్పిందిరా.
నా బిడ్డ పెళ్ళైనాక రేపు చత్తేం పోతుందిరా.
అరే
అలా లంచకోడు చూడు, మరి కొడుకు నేను మంచాల పెడితే పోయి పెడతావు రారు అంటలేడు ఇప్పుడే కాదు. నా బిడిపేలైనా కానీ తెల్లారితే మండాయి సత్యేంద్ర నీ చేత తినే బదులు అంటాడు. అరే సత్యనాడు ఈ కొడుకు కావాలి, ఏడు లవతలు నేనున్నా, రేపు మంది అందరు ఏమంటారు, అయ్యో కొడుకు రావద్దా కుండ పట్టదా, నేను రాంది కుండేవాడు పడతాడు,
ఓరు వారి నువ్వు నేను చచ్చినాడు కుండ పడతావని నమ్మకమే ఉన్నదిరా.
కుండ నేను పట్టంది నీకు పేడెవాడు కడతాడు.
ఓరి వారి మొన్న కరోనా వచ్చింది, ప్రాణాలు ఎన్నో పోయినాయి.
సచిన కింద అయితే
వానికి ఎవడు పట్టిండ్రా కుండ, వానికి ఎవడు కట్టిండ్రా పేడ? నేను చూడత్తానరా సచ్చినోడిని.
సచిన చెయ్యి కింద అయితే చెయ్యి కింద అయితే మీద అయితే
చెయ్యి సచ్చినోని చెయ్యి కిందైనా పర్లేదు మీదైనా పర్లేదు, పోరా
నువ్వు కుండ
లంజ కొడుకు
పోరా.
పడతానో పడతలేవా అని.
భయపడతలేడు సత్యనోడు అని బొక్క బొర్రెత్తరు ఎల్లెలకరెత్తరు నేను చూస్తాను. అరా నువ్వు అగ్గి పెడతావా నువ్వు కుండ పడతావా అని.
నువ్వు రాపోతే ఏంద్రా ఊళ్ళో పీనుకుంటారు యాయి అన్న అవతల వారే రా అంటాడు వాడు. మరి నేను ఎటు పోవాలి?
ఓయా నువ్వు మీ అత్తగారింటి పో,
ఏంటి?
మీ అత్తగారింటి పోవా.
అబ్బో గుడ్డానికి తన గుండె నీళ్ళు అవుతాయి. 15 రోజులు అవుతాయి పచ్చి పులుసు పోసి చంపిందాను, ఇంకా మళ్ళీ పోతానా?
అబ్బా ఘోరం ఇది.
మరి మరి నేను పోతా కానీ నా పెళ్ళయ్యేది ఏ రౌతంత మనుషులు ఉండగా మళ్ళీ నువ్వు పోతా.
అదేమో నీవేందో. అరే మంచి మంచి మటన్ కలుతా, నువ్వు పిచ్చి కుక్కవు.
మరి నేను ఒక్కరిని ఎట్లా పోవాలి? నా పిల్లల్ని తీసుకొని పోవాలా? లంచ కొడుకు అందరు బయట ఇంట్లో ఉండగా నాకు బాకీ
పో పో తీసుకో పో.
ఏ మలవిలు
బాకీ బాకీ
పడితేనే
పొడవలే పొడవలే ఇంకేంటో ఉన్నది కత్తి.
పొడతా విక్కో కత్తి నీ బాంచను
ఏంటిది కత్తా? ఏయ్ నిమ్మలంగా కూర్చున్నావు ఇంట్లో.
ఏంది నీ బాంచను?
ఏం లొల్లి అవుతుంది
ఏమో లొల్లి వస్తుంది ఏంది?
నీకు తెలియదు.
ఎక్కడా లొల్లి, ఎక్కడా లొల్లి?
ఆవు ఆవు ఉన్నావు, ఈయన గుజ్జెలుగున్నట్టున్నావు,
ఓ నీ తాడు తెంపబోనాడు, తగ్గిపోతే వాడు ఒర్రపోతే.
ఈయన గుజ్జెలుగున్నట్టున్నావు. నాకు పెళ్ళాన్ని ఓ బొంత పురుగున్నంత కట్టింది.
అయ్యా
ఏయ్ అడియా
ముండ కూడా చదవరు నాలుగునే ఉండే షుగర్ వచ్చి గిట్లా ఇటు.
కుక్కలు ఓరుతానే నిన్ను చూస్తే.
అయ్యో
మా నాయన అట మా చెల్లెకు పెళ్లి చేస్తాడట. ఏ ఊరికి ఇస్తానంటే ఇట్లా ఇంద్రచేర నగరం ఇస్తాను కొడుకా అని అన్నాడు. మరి ఏమన్నా కట్నం గిట్ట అడిగిర్రంటే 7 కోట్ల రూపాయలు అన్నాడు. నాయన 7 కోట్ల రూపాయలు ఇచ్చి కొడుకును అడక తినమన్నావా, కొడుకును బుచ్చగాని ఇస్తావా? గుమ్మెడు కుర్రలు బుక్కిన దమ్మిడి ముడికారని ఆ చెల్లెకి 7 కోట్లేందుకు? ఆడదై పుట్టినందుకు 5,000 3,000 కట్నం ఇచ్చి దడగ దొడగ లగ్గం చేసి దాన్ని నిలబొడతా. నేను చెప్పినట్టు ఏంట్రా అంటే నువ్వేందిరా కన్నది నేను, పెంచింది నేను, పెళ్లి చేసేది నేను. నీ అత్తగారి కట్నం ఇస్తానా, నువ్వు రెక్కల కట్నం చేసుకున్న దాచుకున్న పైసలు ఇస్తానా? నేను పడుసునాడు రెక్కలు బొక్కలు చేసి కళ్ళు పెద్ద చేసి కడుపు చిన్న చేసి సంపాదించిన నా రెక్కల కట్టాడుతావు నా బిడ్డకి ఇస్తాను, నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళరా అంటాడు. మరి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగా ఉండు అంటావా? ఉంటే మనం ఉంటావా? తప్పందా?
నేను రాను, నేను రాను.
ఎందుకు? 7 కోట్లు అయితే
7 కోట్ల రూపాయలు ఏడ్చినట్టు ఉంటాయి. ఏడింటికి ఇంకా 3 10 కోట్లు కల్పిస్తే మంచిగా.
అగో నేను 7 పోతాను అంటే ఇలాంటి ఇంకా 3 కడుపు కట్ట పెట్టి కొడతా మరి నోట్ల ఉర్రకుంటా.
అయితే ఎలా పెడతావు? నోటాలు దాని ముక్కులో పెట్టు, టైట్గా ఉంటుంది.
నేను 7 పోతానే అని నేను ఏడుతా. ఇలా అన్నీ అంటది 7 కోట్లు అయితే ఏడ్చినట్టు అయ్యా ఇంకా 3 కోట్లు కలుపుదాం అలా 10 కోట్లు అయితే ఉంటాయి.
నువ్వు 3 కలపరా?
ఏ రా రా
నేను రా. ఆడబిడ్డ పెళ్ళి అంటే ఏ వదినకైనా ఎంతో సంతోషం ఉంటుంది, ఎంతో సంబరం ఉంటుంది. నాకంటే ఎక్కువ నా ఆడబిడ్డకి ఎవరు ఉన్నారు, నా ఆడబిడ్డ కంటే ఎక్కువ నాకెవరు ఉన్నారు. ఆడబిడ్డ పెళ్ళి అంటే, ఇంటి ఆడబిడ్డ అంటే అగో మన ఇంటి దేవత అనుకోవాలి.
ఆడబిడ్డ
ఏడు తరాలంటే ఆడబిడ్డ.
ఏడుతుందా?
ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో పనులు చేసుకోవాలి, పెళ్లి పిల్లలు చేయాలి, మంచి సొమ్ములు తేవాలి, కూరగాడి దొరకపోవాలి, మరి వెళ్ళి మల పోవాలి, నల్లబూసలు గుచ్చాలి.
ఏ పెళ్లి పిల్లని చేయాలి, పెళ్లికి పోలకాడికి తోలుకపోవాలి, మరి వెళ్ళి మళ్ళీ రావా నాతో రావా, ఉంటావా?
రాను రాను, ఉంటా ఉంటా.
ఈయనే ఉండు, మా చెల్లె పెళ్లి చేయి, మరి వెళ్ళి ఓ మళ్ళీ మా చెల్లెని తీసుకురా, నల్లబూసలు కూర్చు, మా చెల్లెని సాగదోరి, అటే మా అయ్యకే ఉండు, ఉండే ఉండే మా అయ్యకే ఉండే.
మా అంటే నా కన్న తండ్రి అనుకోవాలి,
ఏ
ముయ్ మైక్ ముయ్.
మావ అంటే కన్న తండ్రి.
దొంగైన దొంగతోటి బతికేది భార్య, తిరిగిపోతాడా అని తిరిగిపోతాడా అని ఇడిచి పెడతావా? అయ్యయ్యో ఓ రామా,
అరే రా
భార్యను ఏ
రా
అయ్యో
ఎద్దు గంగెద్దు.
భార్యను దోలుకొని ఒళ్ళకత్తా ఉన్నాడు. నేను బతకనా? మా అయ్య ఇంతకెళ్ళి కొడితే బతికేంత బలం లేదా నాకు? వాడాలా ఏం బారి ఓ పని నన్ను ఒక ఇల్లు కిరాయికిస్తావా?
లేదు లేదాను.
అబ్బో నువ్వు నమ్ముతారా అంటే నేను నీ ఇంట్లో ఉండా, నేను లేనప్పుడు నువ్వు నా పిల్లవు. అబ్బో నువ్వు అసోటోళ్ళు ఇంట్లుండా. నాలుగు వాడాలు ఎంబడల్లా వస్తాడు. అన్న పని పని చేసేస్తారో కిల్లి కిరాయికిస్తావా? అందరు నవ్వేటోళ్ళే నవ్వేటోళ్ళు తప్పు. ఏ వాడ ఏమన్నారు? మంచి మంచి చెడు చెడే వారి నువ్వు మా వాడకుంటే మా పిల్లలు చెడిపోతారు, అటే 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 అన్నారు. మంచివానికి తలపోసి పీటేస్తారు, చెడువాడిని ఎవరు దగ్గర రానియరు. ఏ వాడవి వేణ నలుగురు తూ తూ అని అంటే చూడుకప్పుడు బల్లారి మారాదు. ఎక్కడ తిరిగినా ఇంట్లో పాయేనా మనవడగట్టిన ఆయన పాయిరాల నీడ.